దివంగత మాజీ మంత్రి కలికి యానాది రెడ్డి విగ్రహం దర్యాప్తు క్లియర్ అయింది. కావలి టూ టౌన్ సీఐ శ్రీనివాసులు మాట్లాడుతూ విగ్రహం పడిపోవటం ఎవరూ చేసిన పని కాదని, రాత్రి పన్నెండు గంటల సమయంలో వడ్డుల లోడుతో వెళ్తున్న లారీ మలుపు తిప్పుతున్న సమయంలో లారీకి కేబుల్ వైర్లు తగులుకొని ఉండటం వల్ల మలుపు తిప్పే సమయంలో వైర్లు విగ్రహానికి తగులుకొని విగ్రహం పడిపోయినట్లు చెప్పారు.
ఈరోజు గత రాత్రి గౌరవనీయులు స్వర్గీయ యానాది రెడ్డి గారి విగ్రహము పడిపోవడం జరిగింది. ఈ క్రమంలో కావలపట్నం ప్రజలు, ఆయన అభిమానులు ఆ విగ్రహం ఎలా పడిందో, ఎవరైనా పడవేశారనే ఆందోళనలో వివిధ రకాలుగా ప్రచారాలు బయటకు వచ్చింది. వాస్తవంగా రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై సెకండ్లప్పుడు A P zero seven T G eleven ninety nine అను లారీ ఒడ్డు లోడ్తో ఉదయగిరి బ్రిడ్జి బ్రిడ్జి నుంచి నెల్లూరు వైపు వెళ్తూ టర్న్ వే క్రమంలో కేబుల్ వైర్లు లారీ ఒడ్డు లోడ్తో ఉన్న ఒడ్డు పైన కేబుల్ వైర్లు తగులుకొని ఆ వైర్లు విగ్రహానికి పట్టుకొని విగ్రహం నేలపడడం జరిగింది. దానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది, అందరికీ మనం ఏమంటే ఇది ప్రమాదకరంగా ఒక అన్ఎక్స్పెక్టెడ్ జరిగిన ఇన్సిడెంట్ తప్ప ఎవరు ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు. కాబట్టి అందరూ గమనించి ఎటువంటి ప్రాబ్లం లోను కాకుండా ఉండగలరని కోరుకుంటున్నాను.